గో బ్యాక్ పెద్దిరెడ్డిమిథున్ రెడ్డి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ధర్నా నిర్వహించిన పుంగనూరు టిడిపి నాయకులు. పుంగనూరు అంబేద్కర్ సర్కిల్లో టిడిపి నాయకుల ధర్నా. ఎంపీ మిథున్ రెడ్డి పర్యటన సందర్భంగా రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపిన టిడిపి నాయకులు. గో బ్యాక్ పెద్దిరెడ్డిమిథున్ రెడ్డి అంటూ నినాదాలు. 5 సంవత్సరాలు పుంగనూరులో పర్యటిస్తే ఉపేక్షించేది లేదు అంటూ టిడిపి నాయకులు హెచ్చరించారు.
పాపాల పెద్దిరెడ్డి, పాపాల పెద్దిరెడ్డి, పాపాల పెద్దిరెడ్డి, పాపాల పెద్దిరెడ్డి, పాపాల మిథున్ రెడ్డి, పాపాల మిథున్ రెడ్డి. Go back, go back, go back, go back, Go back, go back, Mithun Reddy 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 go back. Peddireddy దొంగ, చెట్టు పైన దొంగ, పెద్దిరెడ్డి దొంగ, చెట్టు పైన దొంగ, పెద్దిరెడ్డి దొంగ, చెట్టు పైన దొంగ, చెట్టు పైన దొంగ, పనికిరాని పెద్దిరెడ్డి, పనికిరాని పెద్దిరెడ్డి, పనికిరాని పెద్దిరెడ్డి. Go back, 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 పాపాల పెద్దిరెడ్డి.
ఈరోజు పుంగనూరు పట్టణానికి ఎంపీ మిథున్ రెడ్డి గారు రావడం అనేది హాస్యాస్పదం. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నిందో ఎంపీ నర్సాపురం ఎంపీని 4 సంవత్సరాలు అడుగు పెట్టనివ్వకుండా అన్యాయంగా అక్రమంగా ఆయన మీద కేసులు పెట్టి ఆయన్ని లోపలేసి హింసించిన ఘటన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ గమనించినారు. అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గంలో 500 మంది పైన అక్రమ కేసులు పెట్టి 500 కుటుంబాలను నాశనం చేసినటువంటి ఘనత పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిది, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిది. ఈరోజు పుంగనూరు ప్రజల్ని మభ్యపెట్టి దొంగ ఓట్లతో రిగ్గింగ్ చేసి గెలిచినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని, మిథున్ రెడ్డిని పుంగనూరులో రానివ్వకుండా ప్రతిసారి అడ్డుకుంటాం. ఈ 5 సంవత్సరాలు కూడా పుంగనూరు నియోజకవర్గంలో వచ్చే అవసరం లేదు. పుంగనూరు నియోజకవర్గ ప్రజలు మనస్ఫూర్తిగా వాళ్ళని తిరస్కరిస్తున్నారు. ఈరోజు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి, జనసేన బీజేపీ కార్యకర్తలు, నాయకర్తలు, ఎన్డీఏ ఉమ్మడి కూటమి అభ్యర్థులు ప్రతి ఒక్కరు వచ్చి ప్రత్యక్షంగా వాళ్ళు మనస్ఫూర్తిగా మిథున్ రెడ్డి గారు పుంగనూరులో రానవసరం లేదు, వాళ్ళు లేకుండానే పుంగనూరు ప్రశాంతంగా ఉంటుంది, పుంగనూరు ప్రశాంతంగా నిద్రపోతుంది, పుంగనూరు ప్రజలు ప్రశాంతంగా ఉంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ చేతులు జోడించి మిథున్ రెడ్డి గారిని, పెద్దిరెడ్డి గారిని ఆశిస్తున్నాం. మీరు పుంగనూరులో రాకుంటేనే పుంగనూరు ప్రశాంతంగా ఉంటుంది, దయచేసి మీరు పుంగనూరుకి దూరంగా ఉండండి అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు పుంగనూరు పట్టణంలో ఈరోజు లాస్ట్ 5 ఏళ్లలో జరిగిన అరాచకాలు, కుట్రలు మీకు అందరికీ తెలిసినవే. ఈరోజు మళ్ళా ఆ కుట్రల్ని, అరాచకాల్ని మళ్ళా మీరు పెంపొందించాలనుకుంటున్నారా? ప్రశాంతంగా ఉన్న పుంగనూరులో ఇట్లా ప్రశాంతంగా కొనసాగిద్దాం. మీరు మీ నాయకులు చేసినటువంటి భూ కబ్జాలన్నీ బయటకు తీసి వాళ్ళందరినీ క్రిమినల్ కేసు పెట్టేంత వరకు కూడా మీరు ఎవరు కూడా వీటికి దూరంగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, లాస్ట్ గడిచిన 5 ఏళ్లలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు చేస్తున్న అరాచకాల మీద ఖచ్చితంగా మేము క్రిమినల్ సివిల్ యాక్షన్ తీసుకునేంత వరకు కూడా మేము పుంగనూరులో ప్రశాంతంగా ఉండనేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జై హింద్, జై జనసేన, జై టీడీపీ.